గతంలో గత పదహారు నెలల నుంచి కూడా ఇదే ప్రక్రియ. దీనివల్ల ప్రకృతి వనరులను దోచుకోవడం అన్నది ఒకటైతే, ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతూ ఉంది. కాకపోతే ఈరోజు ఇంత భారీ స్థాయిలో ఏడు మంది ఒకే దగ్గర చనిపోవడం అన్నది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. దీని మీద గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, దీని మీద ఎంక్వైరీ వేయాలి. దీంట్లో ఎవరు ఏ విధమైనటువంటి అన్యాయాలు చేస్తా ఉన్నారో అటువంటి వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది.
మంత్రి ఆనం అనుచరుల్లో కూడా విలమూలండి. అక్కడ కొంచెం పోలీసులు తరచూ అక్కడ స్థానిక.
డిఎస్సి మీద ఇంకేదన్నా ఉన్నాయా డౌట్స్? ప్రభుత్వం ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తుందంటే, పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చి వాటన్నింటినీ కూడా సుమారుగా ఐదు కాలేజీలు అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మిగతా వాటన్నింటినీ కూడా ఇప్పటిదాకా పదకొండు కాలేజీలు మాత్రమే ఉంటే పదిహేడు కొత్త కాలేజీలు తెచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ ఫోటోల్ని మేము పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న తీరు ఏంటంటే, అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసినటువంటి ఫోటోలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం అంటే అంత హాస్యాస్పదం. అందుకనే రేపు పంతొమ్మిదో తారీఖున ప్రతి మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి స్వయంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాటన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ని, బిల్డింగ్స్ని చూపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇకపోతే రెండోది, మీరు అడిగినటువంటి ప్రశ్నలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇష్టానుసారం ఉద్యోగాలు ఇచ్చారంట. ఒకరేమో అసలు ఉద్యోగాలే లేదంటారు, ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు అని చెప్పి మాట ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరే చెప్తా ఉన్నారు అసలు ఉద్యోగాలు లేదని, మీరే ఇప్పుడు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారన్నారు. మీరు ఒక్కసారి మీ ఫ్రెండ్స్ మీ దగ్గర కనుక్కోండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎంత ట్రాన్స్పరెన్సీ ఉన్నిందంటే కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీలు చూడొద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందాలా, ఉద్యోగాలు అందాలా అని. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ బాధపడినారు? మా ప్రమేయం ఏమీ లేకుండా మొత్తం వాలంటీర్ సిస్టంలో కానీ ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. మా ప్రమేయం ఏమీ లేదు, ఏ ఒక్క ఉద్యోగం కూడా మేము ఇచ్చుకోలేకపోయినామని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూసినాం, మీరు కూడా చూసినారు. మరి ఈ రోజు అంత ఇదిగా అన్ని లక్షల ఉద్యోగాలను ఇచ్చిన తర్వాత మీరు ఒక ట్రాన్స్పరెంట్ లేక ట్రాన్స్పరెన్సీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తే మీకు కొంచెమైనా ఉండొద్దా? మనం మాట్లాడేటప్పుడు మనం ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడుతున్నాము అని అన్నది ఉండాలి. ఇంక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి డిఎస్సి మరలా మేము నెక్స్ట్ డిఎస్సి ఇస్తామంటారు. ఈ డిఎస్సిలో మీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సుమారుగా అది కూడా క్లియర్ చేయలే.
ఏంటంటే ఐదు మూడు లక్షల ఎనభై వేల మంది ఉద్యోగాలు, నాలుగు లక్షల మంది ఉద్యోగాలు రాస్తే మీకు పదహారు వేల ఉద్యోగాలను ఫిల్ చేయడానికి కూడా క్యాండిడేట్లు దొరకలేదని చెప్పి కొన్ని ఉద్యోగాలను హోల్డ్ చేసేసినారు. మరి అన్ని లక్షల మంది రాస్తే మీకు పదహారు వేల ఉద్యోగాలను కూడా మేము ఫిల్ చేయలేమని చెప్పి దీనికి మళ్ళీ ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయర్ ఇస్తామని చెప్పి ఒక డిఎస్సి నోటిఫికేషన్ మొట్టమొదటిది మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం అని చెప్పి పదహారు నెలలు చేయలే. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా డిఎస్సి ఇస్తాడంట, దాన్ని మళ్ళీ ఫిల్ చేస్తాడంట, ఈ ఐదేళ్ళు నిరంతర ప్రాసెస్ అంట. ఏమైనా చెప్పేదానికైనా ఉండాలి, వినే వాళ్ళకైనా కొంచెమైనా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పడంలో వాళ్ళు చేసినటువంటి దాన్ని పిహెచ్డి అనాలి. మేము జరిగినట్టు చెప్పుకోవడంలో మేము టెన్త్ క్లాస్ కూడా పాస్ కాలేదని చెప్పుకోవాలి, అది తేడా. డిఎస్సిలో ఉన్నటువంటి ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మందికి కూడా అందరికీ సెలక్షన్స్ పూర్తి చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ గుర్తు చప్పుడు లేకుండా ఇచ్చినారు. దానికి ముందు మీరు రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో మొత్తం తాడేపల్లికి పిలిపించుకొని దాన్ని పబ్లిసిటీ చేసుకొని ఆ పబ్లిసిటీని నాలుగైదు రోజుల పాటు మీరు దాన్ని అన్ని కూడా టెలికాస్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటే two thousand eighteen D S C two ninety eight డిఎస్సిలో మీరు వదిలేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిన, టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో మీరు వదిలేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పబ్లిసిటీ కోసం పోలే. అలానే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో కూడా పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి డిఎస్సిలో సుమారుగా రెండు వేల నూట తొంభై మూడు మంది ఆ రోజు అర్హులైన వారందరికీ కూడా ఉద్యోగాలు రాకపోయినా కూడా వారందరికీ కూడా పదిహేను సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. అలానే two thousand nineteen special D S C వేసినా కూడా కేసీబీవీ వాళ్ళకి వాళ్ళ కోసం ప్రత్యేకంగా రిక్రూట్మెంట్ జరిగిన జరిపినా కూడా ఎక్కడ కూడా వాటన్నింటినీ కూడా ప్రాసెస్ని సిస్టమేటిక్గా కంప్లీట్ చేసి వారందరికీ ఇంటి దగ్గరికే డిఎస్సి కంప్లీట్ చేసి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చంద్ర మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఏంది పదహారు నెలలు ఆయన ఏదో ఆయన సొంత ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ప్రాసెస్ అంతా కూడా తప్పుదారి పట్టించి ఈ రోజు వారందరినీ కూడా తాడేపల్లికి వచ్చి ఇబ్బందులు పెడతా ఉన్నారంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలన్నది మీరు ఒకసారి చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా చాలా మంది అంటారు పేదవారికి సహాయం చేస్తున్నారు, ఉద్యోగాల విషయంలో సరిగ్గా ఇవ్వలేదని అని చాలా కొంతమంది అంటారు. నేను ఒకటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగినటువంటి ఉద్యోగాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంలో కూడా చరిత్రలో ఎప్పుడూ లేనన్ని ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మేము చెప్పుకోలేకపోయినాం, అది మా దురదృష్టం అని చెప్పుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు? ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం ముప్పై రెండు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు వేల ఎనభై ఏడు ఉద్యోగాలు ఇచ్చారు. ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు ఉద్యోగాలు. దీంట్లో రెగ్యులర్ ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు ఉద్యోగాలు అయితే, కాంట్రాక్ట్ ఉద్యోగాలు నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అయితే, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వచ్చి మూడు లక్షల డెబ్బై మూడు వేల నూట అరవై ఒక్క ఉద్యోగాలు. ఇన్ని ఉద్యోగాలు మనము జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇచ్చినా కూడా ఏం పబ్లిసిటీ చేసుకోలే. వారందరినీ కూడా సగర్వంగా గౌరవంగా చూసినటువంటి ఘనత జగ జగన్మోహన్ రెడ్డి గారిది. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి మూడు లక్షల తొంభై ఏడు వేల ఉద్యోగస్తులు మాత్రమే గవర్నమెంట్ సెక్టార్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క టర్ములోనే ఆరు లక్షల చిల్లర ఉద్యోగాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఇటువంటి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిపాలనని ఎక్కడైనా చూసినామా? అన్ని ఉద్యోగాలు ఫిల్ చేసినా కూడా ఎక్కడైనా పబ్లిసిటీకి వెళ్ళామా? ఎక్కడైనా ఈ విధంగా అందరినీ ఒక దగ్గరికి రమ్మని చెప్పి ఇటువంటి ప్రక్రియ చేసినటువంటి పరిస్థితి మనం ఏ రోజు కూడా ఎప్పుడు కూడా చూడాల. ప్రకారం ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. సోషల్ స్టడీస్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో ఒక ఎస్సీ విద్యార్థి నరసింహరావు అనే విద్యార్థికి డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చిన డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం రాలే. అదే ఓసీకి వచ్చేటప్పటికి నేను అబ్బాయి పేరు చెప్పట్లేదు, అరవై ఏడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది సోషల్ స్టడీస్లో. ఏ విధంగా మీరు పారదర్శకతతో వెళ్తా ఉన్నారు? ఈ హిడెన్ అజెండా ఏంటి? ఎందుకు ఈ విధంగా మోసం జరుగుతూ ఉంది? మొత్తం ఎగ్జామినేషన్ సిస్టంలో తప్పులు జరిగినాయి, సెషన్ నార్మలైజేషన్ ప్రాసెస్లో భయంకరమైనటువంటి తప్పులు జరిగినాయి, అదేవిధంగా రిజర్వేషన్స్లో తప్పులు జరిగినాయి. ఇన్ని తప్పు తడకలతో మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి కేవలం పదహారు వేల ఉద్యోగాల కోసం ఇంత ఇబ్బందులకు గురి చేసి రేపటి రోజున మీరు పండగ చేసుకోవడానికి వీరందరినీ కూడా తాడేపల్లికి రమ్మంటా ఉన్నారంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. మేము ఒకటే వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు పారదర్శకంగా ఏదైతే ఈరోజు చాలామంది మెరిట్ స్టూడెంట్స్ అందరూ కూడా ఉద్యోగం రాక ఇబ్బంది పడతా ఉన్నారో అటువంటి వారందరినీ కూడా, అర్హులైన వారందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారందరి తరఫున కూడా డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది, భవిష్యత్తులో పోరాడుతుంది. ఏ అన్యాయం జరిగిన ఏ ఒక్కరిని కూడా ఆ అన్యాయం జరిగినటువంటి వాడి తరఫున వైఎస్ఆర్సీపీ అండగా నిలబడి పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఈ రోజున ఆత్మకూరు సంబంధించి nellore దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. nellore కాన్స్టిట్యున్సీ వాళ్ళు మా ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఆ యాక్సిడెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది. అంటే ఇక్కడ ఇక్కడ వైఎస్ఆర్సీపీ కొట్టుకుంటా ఉంది. ఈ ఇసుక గ్రావెల్కి సంబంధించి రోజు వందల సంఖ్యలో టిప్పర్లు ఇష్టానుసారం రీచెల్లించి ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి తరలిపోతూ ఉన్నాయి. ఆ తరలించే ప్రక్రియలో ఆ టిప్పర్లన్నీ కూడా ఓవర్ స్పీడ్తో ఇష్టారాజ్యంగా వాళ్ళు రోడ్ల మీద ఆ రోడ్లని చిందరవందర చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ టిప్పర్లు వెళ్తున్నటువంటి తీరు ఈరోజు అందరం కూడా చూస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ దీని మీద కొట్టుకుంటా ఉంది.
తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని కూడా తెలియజేస్తా ఉంది. అంటే ఇసుక, గ్రావెల్ ఇష్టానుసారం టిప్పర్లు, జాక్పాట్ లారీలు వీటితో మొత్తం తీసుకెళ్తున్నారు. రాష్ట్రం అతలాకుతలమైపోతా ఉందని చెప్తా ఉంటే ఈ పాపానికి ఈరోజు ఏడు మంది చిన్న బిడ్డతో సహా ఈరోజు కార్ని పోతా ఉండే కార్ని ఒక టిప్పర్ అతి వేగంగా డ్రైవర్ నిర్లక్ష్యంగా ఆ జాక్పాట్ లారీలో ఇసుకని తరలించే క్రమంలో ఈ కారుని యాక్సిడెంట్ చేసి దాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతే ఒక్కరు కూడా మిగలకుండా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చనిపోయిన పరిస్థితి ఈరోజు దురదృష్టం nellore లో. ఆ వ్యక్తులందరూ కూడా మా nellore సిటీ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నేను ఉన్న నివాసం ఉంటున్నటువంటి డివిజన్లో నాకు దగ్గరలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఆరు మంది వ్యక్తుల గోడు ఈరోజు మనం చూసినాం. అందరూ కూడా షెడ్యూల్ కాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు. సో ఈ పరిస్థితి ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? ఇంకా ఎన్ని వందల మంది ప్రాణాలని మీరు బలికొనాలనుకుంటా ఉన్నారు అని కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తా ఉంది. ఎవరు బాధ్యత వహిస్తారు ఈ ప్రాణాలన్నింటికీ కూడా? ఈ చనిపోయిన కుటుంబాలన్నింటికీ కూడా ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి? అంతమంది కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చనిపోతే ఆ కుటుంబాలకి దిక్కెవరు? మీరు చేసే పాపాలకి, మీరు చేసే అన్యాయాలకి, అక్రమాలకి మీరు సంపాదించుకునేదే కాకుండా ఈరోజు పేదవాడు మీ కాలి అడుగుల మీద కింద నలిగి చచ్చిపోతా ఉన్నాడు అంటే మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవరా?